పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
షూర్గా మేము షో అనేది మిస్ అవుతాము. Hosting every day, chit chat two four seven show, మళ్ళీ టెన్ ఓ క్లాక్ షో, షూర్గా బిగ్ బాస్ అనేది మిస్ అవుతాము. ఇంకా నెక్స్ట్ త్వరలో మళ్ళీ ఓటీటీ వస్తే మాత్రం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
కళ్యాణ్ గెలవడం ఎట్లా అనిపిస్తుంది?
కళ్యాణ్ గెలవటం అయితే ఓకే, బట్ కొంచెం వర్త్ క్యాండిడేట్స్ ఉన్నారని అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఇమాన్యుయల్ గెలిచేది ఉండే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తను ఆల్ గేమ్స్ ఆడిండు, no fake thing. I mean వాళ్ళ సంజనతో బాండ్ అయితే పర్ఫెక్ట్ ఉండే. టాస్క్ చూస్తే మాత్రం పర్ఫెక్ట్, అన్ని games ninety nine point five తనే విన్ అయ్యిండు. సో ఆబ్వియస్లీ ఇమాన్యుయల్ విన్ అయితే ఒక డిజర్వింగ్ క్యాండిడేట్ అనిపించింది. ఎందుకంటే మనం ఇన్ని సీజన్ చూసాము, ఒక కమీడియన్ అనేది సీజన్ విన్ అవుతారని ఈ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్ ఎక్స్పెక్ట్ చేసిన అందరూ, కానీ ఈ ఇయర్ కూడా కాలేదు. అదొక disappointment thing.
Demon Pawan.
Demon Pavan game మంచిగా ఉంది. I mean Ritu ఉన్నంత వరకు అయితే అసలు గేమ్ లేదు. రీతు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం హ్యూమర్ సైడ్, ఇంకోటి కొంచెం కామ్గా, కొంచెం అన్ని ఫ్రీగా ఉండే. కొంచెం రీతు ఉన్నప్పుడు అయితే కొంచెం అన్ని ఇట్లా అష్ట దిగ్గజం టైప్ అయిపోయిందని, లేకపోతే మంచిగా ఉన్నారు. ఓవరాల్గా బిగ్ బాస్ this చాలా బాగుంది. ఫస్ట్ మిస్ అవుతుంది. కొంచెం ఇమాన్యుయల్ విన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది.